మరణాత. అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక ప్రతి ఉదయకాల వర్తమానాల శీర్షికను ఆగక మానక విడవక కొనసాగిస్తున్న మిత్రులకును ఆప్తులకును శ్రేయోభిలాషులకును నాకు ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తూ ఈ పూట దేవుని వాక్యాన్ని చదువుకుందాం. మరి లెంటలోని పదమూడో రోజుకు మనం వచ్చి ఉన్నాం. ఈ పదమూడో రోజు దేవుడు మనతో ఏం మాట్లాడనై ఉన్నాడు అని మనం ఒకసారి ఆగి ఆలోచిస్తే, మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం ముప్పై మూడో వచనం కాడి నుంచి నలభై నాలుగో వచనం వరకు రాయబడిన కొన్ని విషయాలు మనం చదవగలిగితే, మరి ఒక ఉపమానం వినుడి. ఇంటి యజమానుడు ఒకడుండెను. అతడు ద్రాక్ష తోట నాటించి దాని చుట్టూ కంచి వేయించి అందులో ద్రాక్ష తోట తొలిపించి గోపురము కట్టించి కాపులకు దాన్ని గుత్తికిచ్చి దేశాంతరము పోయెను. పండ్లు కాలము సమీపించినప్పుడు పండ్లలో తన భాగము తీసుకుని వచ్చుటకు ఆ కాపుల యొద్దకు తన దాసుని నంపగా, ఆ కాపులు అతని దాసులను పట్టుకొని ఒకని కొట్టిరి, ఒకని చంపిరి, మరి ఒకని మీద రాళ్ళు రువ్విరి. మరలా అతడు మునుపటి కంటే మరి ఎక్కువ మంది ఇతర దాసులను పంపగా వారు వీరిని ఆ ప్రకారమే చేసిరి. తుదకు నా కుమారుని సన్మానించుదురనుకొని తన కుమారుని వారి యొద్దకు పంపు పంపెను. అయినను ఆ కాపులు కుమారుని చూచి, ఇతడు వారసుడును, ఇతన్ని చంపి ఇతని స్వాస్థ్యము తీసుకుందుము రండని తమలో తాము చెప్పుకొని అతన్ని పట్టుకొని ద్రాక్ష తోట వెలుపల పడవేసి చంపిరి. కాబట్టి ఆ ద్రాక్ష తోట యజమానుడు వచ్చినప్పుడు ఆ కాపులనేమి చేయుననెను. అందుకు వారు ఆ దుర్మార్గులను కఠినముగా సంహరించి వాటి వాటి కాలముల యందు తనకు పండ్లు చెల్లించినట్లు ఇతర కాపులకు ఆ ద్రాక్ష తోట గుర్తు ఇచ్చినని ఆయనతో చెప్పిరి. మరియు యేసు వారిని చూచి, ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను, ఇది ప్రభు వలనే కలిగెను, ఇది మన కనులకు ఆశ్చర్యము అను మాట మీరు లేఖనములో ఎన్నడూనూ చదవలేదా? కాబట్టి దేవుని రాజ్యం మీ వద్ద నుండి తొలగింపబడి దాని ఫలమిచ్చు జనులకి ఇవ్వబడని మీతో చెప్పుచున్నాను. మరియు ఈ రాతి మీద పడువాడు తునకలైపోవును గాని అది ఎవరి మీద పడినో వానిని నలిచేయును. ప్రధాన యాజకులు పరిసయ్యులు ఆయన చెప్పిన ఉపమానం విని తమను గూర్చియే చెప్పునని గ్రహించి ఆయన పట్టుకొని సమయమును చూచుండిరి గాని జనులందరూ ఆయన ప్రవక్త అని ఎంచిరి గనుక వారికి భయపడిరి. చదవబడిన వాక్యాన్ని మనం చూసిన వారమైతే ఇక్కడ మనకి ఒక ఉపమానాన్ని ప్రభువారు చెప్పారు. ఆ ఉపమాన భాగాన్ని మనం ఇలా చెప్పుకుందాం.
ఒక పెద్ద ఆయన లేదా యజమానుడు తనకున్న ద్రాక్ష తోటని ఎవరికైనా లీజుకి ఇవ్వాలి, కౌలుకి ఇవ్వాలి అని అనుకున్నాడు. ఆ తోట చుట్టూ తానే ఆ తోటలో ద్రాక్ష పళ్ళు, ఆ తోట చుట్టూ కంచె, అందులో ఒక గోపురము అన్నీ కట్టించి ఎవరైతే ఆ పని చేస్తారో ఆ కాపులకు ఇచ్చివేస్తాడు. అయితే ఆ కాపులలో కొంతకాలానికి స్వార్థం వచ్చి యజమానుడు పంపించే దాసులను ఇవ్వవలసిన వాటాను ధనాన్ని ఇవ్వకుండా కొందరిని కొట్టి, కొందరిని చంపి, కొందరిని రాళ్లతో రువ్వి పారిపోయేటట్లు చేస్తారు. అయితే ఆ యజమానుడు మరొక అవకాశం మరొక అవకాశం ఇచ్చుకుని వచ్చినా మరెంతమంది దాసులను పంపించినా అదే పరిస్థితి. అయితే ఎలా కాదు, నా కుమారుణ్ణి పంపిస్తాను, అతన్ని సన్మానిస్తారనే ఉద్దేశంతో ఆ యజమానుడు తన కుమారుని పంపిస్తే ఆ కౌలువారు ఆ యజమానులు యొక్క కుమారుని చూసి ఇతడు వారసుడు గనక ఇతన్నే చంపేద్దాం, అప్పుడు మొత్తం తోట మంది అయిపోద్దని కుయుక్తి చేత ఆ కుమారుని చంపివేస్తారు. తెలుసుకున్న యజమానుడు రావడం, అక్కడున్న వారి కౌలు వారిని చంపివేయడం జరుగుతుంది, లేదా వారిని తరిమివేయడం జరుగుతుంది. కాబట్టి అక్కడే ఉన్న వారిని అడుగుతాడు యేసుక్రీస్తు ప్రభు వారు, ఈ ఉపమానంలో ఉన్న భావం ఏంటో చెప్పండి అని. వారు ఏదో చెప్పినప్పుడు ఇల్లు కట్టువాను నిషేధించిన రాయే మూలక తలరాయి అవుతుందని చెప్పి యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పడం జరుగుతుంది. ఇందులో మీకు అర్థమయ్యేటట్లుగా మూడు విషయాలు చెప్తాను. ఒకటి, యజమానుని దృష్టి. యజమానుడి దృష్టి, ఇది దేవుని దృష్టి. ఇక్కడ యజమానుడు దేవుడే, ఆయన తోట సంఘం. ఈ తన సంఘము అనే యూదా జాతిని కూడా చూపిస్తుంది. ఈ సంఘము ఒక యూదా జాతి. ఈ యూదా జాతిలో ఉన్న కౌలు వారు ఎవరయ్యా అంటే మత నాయకులు, పెద్దలు, ఒక మాటలో చెప్పాలంటే పరిసయ్యులు, సద్దుకాయులు, ప్రధాన యాజకులు, వీరందరూ కూడా కౌలుదారులు. దేవుడు వారికి ఆ తోటను అప్పగించాడు. చక్కని కంచి వేశాడు, చక్కని విత్తనం వేశాడు. దేవుని దృష్టిలో దేవుడు మనిషికి ఎంత అవకాశం ఇచ్చాడు అంటే, ఒక మాట మనకు అర్థమయ్యేటట్లు, దేవుడు మనిషిని నమ్మాడు అంతే. ఎంత నమ్మాడంటే తన దాసులను పంపించినా సరే చంపివేస్తున్నప్పటికీ మరలా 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 పంపిస్తూనే వచ్చాడు.
అంటే ఇక్కడ మనకు కనబడుతున్న మొదటి విషయం, ఆయన మనుషులను నమ్మాడు. ఆయన నిన్ను నన్ను నమ్మాడు. ఇక రెండవది, ఆయన మన పట్ల ఓర్పుతో సహనముతో ఉన్నాడు. తన తన బిడ్డలను, తన వారిని, తన సేవకుల్ని తన సేవకుల్ని పంపిస్తున్నప్పటికీ కూడా కొట్టినా, తిట్టినా, చంపినా మళ్ళీ మళ్ళీ పంపించాడే తప్ప ఆపివేయలేదు. మూడవది, తన కుమారుడు ద్వారా అయినా మారుతారు అని ఆలోచన చేసి మార్పు కోసం తన కుమారుని పంపించాడు. కాబట్టి ఒక్క మాటలో దేవుని మీద లేదా దేవునికి చూపించవలసిన నమ్మకత్వం, నమ్మకస్తులుగా ఉండవలసిన ప్రజలు కౌలువారు నమ్మకానికి లేరు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనకి ఎన్ని అవకాశాలు ఇస్తున్నాడు. మన మార్పు కోసం, మన అభివృద్ధి కోసం దేవుడు మనకి ఎన్ని అవకాశాలు ఇస్తున్నాడో మనకు ఈ కథ ద్వారా, ఈ ఉపమానం ద్వారా, ఈ సందర్భం ద్వారా మనం తెలుసుకోవచ్చు. మానవుడికి దేవుడు ఎంత అవకాశం ఇస్తున్నాడంటే, పాపం చేసినా, శాపాలు తిట్టినా, ప్రభువు వారి యొక్క సేవకులు కొట్టినా, రాళ్ళ రువ్వినా, తన ప్రజలను క్రైస్తవుల మీద తిరుగుబాటు చేసిన, బైబిల్ను చింపుతున్నా దేవుడు అవకాశం ఇస్తూనే వచ్చాడు. ఆయన అవకాశం ఇస్తున్నప్పుడల్లా ఆయన నీకు తక్కువవాడుగాను, చేతకాని వాడుగాను, ఒక బలహీనుడుగాను కనబడుతున్నాడని నువ్వు అనుకుంటున్నావా? ఆయన తన కుమారుని పంపించినప్పటికీ ఆయనే దిగివచ్చినట్లు తన కుమారుడైన వారసుడైన ప్రభువుని పంపించినప్పటికీ, ఆయన యొక్క బైబిల్ మన చేతికి ఇచ్చినప్పటికీ, పరిశుద్ధ బల్లారాధనలో మనం పాలు పొందుతున్నప్పటికీ ఇంకా పాపము విడవని క్రైస్తవుడు వలె జీవిస్తున్నావా? ఒక్కసారి నిన్ను నువ్వు స్వకీయ పరీక్ష చేసుకో. ఇందులో మొదటి దేవుని దృష్టిలో మనం ఎలా ఉండాలో, మనం ఎలా ఉన్నామో అన్నదాన్ని డిఫరెన్స్ నీకు నువ్వే ఆ డిఫరెన్స్ చూసుకో. ఇక రెండవది మనం చూసిన వారమైతే మానవుని దృష్టి. ఇందులో నేను మరొక మాట అంటాను, కౌలు దృష్టి. కౌలుకు తీసుకున్న వారి యొక్క దృష్టి ఎలా ఉందో తెలుసా? మంచి పంట వేసాడు, మంచి లాభాన్ని చేకూర్చుకోవాలి, దేవుడికి నమ్మకంగా అనగా యజమానుడికి నమ్మకంగా ఉంటూ ప్రతి నెల, ప్రతిసారి, ప్రతి పంటకు నా నా భాగాన్ని దేవునికి ఇవ్వాలి, నేను దేవుని పనిలో వాడబడాలి అని అనుకోవలసిన కౌలువాడు, అనుకోవలసిన వారు ఎలాగైతే ఈ తోట మొత్తం నాకే కావాలి, ఇందులో ఘనత నాకే రావాలి, ఆస్తి నాకే రావాలి అన్నట్లుగా దాసులను కొట్టారు. తన వారిని కూడా లెక్క చేయకుండా హింసించిన విధానాన్ని మనం చూస్తున్నాం. వారిలో కలిగిన ఒక అత్యాశ మనం చూడవచ్చు. ఘనత నాకే రావాలి. ఈరోజు చాలామంది సేవకులుగా పిలువబడుతున్న వారము దేవునికి రావాల్సిన ఘనతను, దేవునికి రావాల్సిన మహిమను మనం దొంగలిస్తున్నాం. నిజంగా కొంతమంది సేవకుల గురించి నా మట్టుకు నేను ఇలా అనుకుంటూ ఉంటాను, నన్ను నన్ను నేను కూడా పరీక్షించుకొని. ఈరోజు నా సేవలో ఒక కార్యం జరిగిందంటే మా అయ్యగారు ప్రార్థన చేశారండి, అందుకే మాకు ఈ కార్యం జరిగిందని చెప్పకపోతే నాకు నాకే కోపం, ఏ నా పేరు చెప్పలేదు, ఏ నేను ప్రార్థన చేయలేదా అని. కానీ నా వల్ల రవ్వంతైనా జరిగిందా అని అంటే నేను ప్రార్థన చేశాను, కానీ దేవుడు ఆమె విశ్వాసాన్ని, ఆ ఇంటి గల వాళ్ళ పట్ల చేయవలసిన చేయవలసిన కార్యాన్ని చేయాలని దేవుని ప్రణాళిక లేకపోతే నేను ఎన్ని ప్రార్థనలు చేసినా ఉపయోగం ఏంటి అని ఈరోజు సేవకులు, ఈరోజు భక్తులు, ఈరోజు ఆత్మీయులు కనిపెట్టలేని పరిస్థితికి వచ్చేసాం. కౌలు వాళ్ళలో స్వభావం మనలో కూడా ఉండడం బహు దుఃఖాకరం. కాబట్టి ఈరోజు మనలో ఉండకూడని ఒక అత్యాశ, దేవుని మహిమను దొంగలించకూడదు. దేవునిది దేవునికే ఇవ్వాలి, దేవుని కుమారుడికే రావాలి ఘనత, మహిమ, ప్రభావము. ఇక రెండవది, ఈ ఘనత దొంగలించడానికి నరహంతకులుగాను ఒక శాడిస్ట్ కోరులాగా దాసుల్ని కొట్టడం, చంపడం, వారసుని పట్టుకొని చంపివేయడం వంటి అలవాట్లు, లక్షణాలు వారిలో ఉన్న ఆ భయంకరమైన తీరు మనం చూస్తున్నాం. అలనాడు సాతాను గుణమైన అత్యాశ, అబద్ధాలు, స్వార్థము, ఘనత నాకే రావాలని వంటి లక్షణాలు మనలో ఉండకూడదు. రెండవది, మనము ప్రేమించని నరహంతకులుగా ఉండకూడదు. బైబిల్ చెప్తుంది మొదటి యోహాను పత్రికలో, ప్రేమించిన వాడు కూడా ఒక నరహంతకుడే. ఒక వ్యక్తి గాయాలతో ఉన్నప్పుడు, ఒక వ్యక్తి బాధల్లో ఉన్నప్పుడు కనికరము చూపించవలసిన క్రైస్తవుడు మరణానికి దారి తీయడం అనేది ఒక బహు దుఃఖాకరం. మూడవది, తన కుమారుని ప్రేమించాల్సిన ఆ కౌలువాడు కూడా ఆ వారసుని చంపడానికి తాను ఎన్ని ప్రయత్నాలు చేశాడో మనం చూస్తే అర్థమవుతుంది. వారసుడైన యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచవలసిన మనము గణపరచవలసిన దేవుణ్ణి ఈరోజు ఎంతమంది సేవా పేరు చెప్పుకొని, ఆయన పేరు చెప్పుకొని బ్రతకట్లేదు, ఆయన పేరు చెప్పుకొని సంపాదించట్లేదు, ఆయన పేరు తెచ్చుకొని అధికారాలు, ఆధిక్యతలు, అవకాశాలను ఉపయోగించుకోవట్లేదు. మనిషి జీవితంలో నమ్మకత్వాన్ని కోల్పోయి ఎంత భయంకరమైన మార్పు లేని వ్యక్తులుగా ఉన్నాడో, ఎంత స్వార్థపరమైన ఆలోచన కలిగి ఉన్నాడో, ఎంతగా దిగజారాడో మనం ఈ కథలో, ఈ ఉపమానంలో తెలుసుకోవచ్చు. ఇక మూడోది మనం చూసిన వారమైతే, ఈ ఉపమాన భావాన్ని వింటున్న పరిసయ్యులు కానీ అక్కడికి వచ్చిన జనులు ఏమని రెస్పాండ్ ఇస్తున్నారో మనం ఇక్కడ చూడవచ్చు. ఏమంటున్నారంట?
అని మనం చూసిన వారమైతే, యేసుక్రీస్తు ప్రభువారు వారిని అడిగారు, అయ్యా వీరిని ఏం చేస్తే బాగుంటుంది అని అడిగినప్పుడు వారు చెప్తున్న సమాధానం చూడండి. నలభై ఒకటో వచనంలో చదివాం. అందుకు వారు ఆ దుర్మార్గులను కఠినముగా సంహరించి వాటి వాటి కాలముల యందు తనకు పండ్లను చెల్లించినట్లు ఇతర కాపులకు ఆ ద్రాక్ష తోట గుత్తుకిచ్చునని ఆయనతో చెప్పిరి. ఎప్పుడైతే దీన్ని చెప్పారో యేసుక్రీస్తు అన్నారు, ఇల్లు కట్టువానికి నిషేధించిన రాయి మూలకు తలరాయి అవుతుందని, ఇది మీ కనుల ఎదుటే జరుగుతుందని చెప్పినప్పుడు ఆయన ఒక మాట అన్నాడు, దేవుని రాజ్యం మీ వద్ద నుండి తీసివేసి వేరొకరికి ఇస్తాను. ఎందుకు? భక్తి చేస్తున్నాను, దేవుని వాక్యాన్ని ఎరిగాను అని చెప్తున్న మీకు రాతి మీ మీద పడినప్పుడు తునకలైపోదురు, అప్పుడు మీ పరిస్థితి ఏంటో మీకు అర్థం కావట్లేదు, మీరు నిత్య నరకానికి వెళ్తారన్నప్పుడు నలభై ఐదో వచనములో ప్రధాన యాజకులను పరిసయ్యులను ఆయన చెప్పిన ఉపమానములు విని తమను గూర్చియేనని చెప్పునని గ్రహించి ఆయనను పట్టుకొని సమయమును చూచుచుండిరి. కానీ చూసారా, ఇది మాకే అనేటప్పటికీ ఇప్పుడు నేను చెప్తున్న మీరు వింటున్న మీరు కానీ, ఆ రోజుల్లో ప్రభు చెప్తున్న వారు కానీ ఎవ్వరు కూడా దాన్ని మనసు పెట్టడానికి ఇష్టపట్టల. కారణం, ఇది మన దృష్టి, ఇది వింటున్న శ్రోతల దృష్టి. అయ్యో యజమానుడి ప్రయాస చూసారా, దాని తర్వాత కౌలు గారి కౌలుదారుని యొక్క ఆ కాపువాడి యొక్క నీచ బుద్ధి చూసారా అని అనుకోకుండా, ఇది మాకు కూడా సంబంధించిందే కదా, అంటే మేం కూడా ఇలాంటి స్వభావం కలిగిన వారమే కదా అని చెప్పి మనం కూడా మన బ్రతుకును మార్చుకోకపోతే దేవుడు మనకిచ్చిన ఉపమానం ఇస్తున్న పరలోక రాజ్యానికి మనం పాత్రులు కాలేం. కాబట్టి ఇప్పుడైనా యేసు క్రీస్తునందు నమ్మిక ఉంచిన మనము విశ్వసించి ప్రభు పాదాలు పట్టుకొని ఆయన కృప కొరకు ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమమయ, నీకే వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే మమ్మల్ని అందరినీ నీ కృపలో ఆశీర్వదించండి. తప్పే, నిజమే, ఆ రోజు నీ కుమారుడికి జరిగినట్లు ఈరోజు మాకు కూడా జరుగుతుంది ప్రభువా అని మా తప్పులను తెలుసుకున్నాము అని ఎంతమంది అయితే ప్రార్థనాపూర్వకంగా పాపాలు ఒప్పుకొని నీ దగ్గర పశ్చాత్తాపులై ఉన్నారో అట్టి వారికి నీ కృపను గ్రహించి మీరే మహిమ పొందమని, నన్ను కూడా ఈ వాక్యం వింటుండగా సరిచేసి నాలో కూడా అలాంటి లక్షణాలుంటే మార్చి ప్రవర్తనను సరిచేయమని నేను కూడా పశ్చాత్తాపుని అడుగుతుండగా నీకు ఘనపరిచే ప్రతి విషయములో నీ ఘనతనిచ్చేవాడిగా ఉండాలే కానీ దొంగిలించేవాడిగా మమ్మల్ని మార్చకుండా సహాయం చేయమని అడుగుచున్న నాకు మాకు అందరికీ కృప చూపించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నా మా పరమ తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడు కృప రాకడ పర్యాంతము దేవుని కృప తోడయుండును గాక. ఆమెన్. అందరికీ అందరికీ మరనాత.